గుడ్ మార్నింగ్ నాన్న.
Morning madam.
మీరు ఒక్కొక్కరి పేర్లు చెప్తారా నాకు? నీ పేరేం పేరు తల్లి?
Tara miss. Tara miss.
తారానిస్సియా? బో భలే ఉంది నీ పేరు. నీ పేరు?
నా పేరు చిట్టి.
చిట్టియా? ఓరే భలే ఉంది, నువ్వు చిట్టిలాగే ఉన్నా. నీ పేరు తల్లి?
హలో మాన్సిత.
హలే
హలో మాన్సిత.
హలే మాన్సిత, ఓకేనా? గుడ్. నీ పేరు నాన్న?
రిత్విక్.
రిత్విక్. నీ పేరు బంగారం?
డిన్ను. డిన్ను.
జున్నా?
డిన్ను.
దిన్ను? దిన్నేంట్రా, జున్ను అనుకుంటుందా కదా?
డిన్ను.
దిన్ను, దిన్.
డిన్.
ఓకే, నీ పేరు?
సిలికి.
సిలిక్ అన్నా. నీ పేరు తల్లి?
నవ్య.
నవ్య. ఓకే, నీ ఇప్పుడు నీ చేతుల్లో ఏముంది చూపించు. పప్పి ఉందా? పప్పి ఎక్కడది?
టౌన్.
టౌన్లో తెచ్చుకున్నావు నువ్వు. మరి చూపించు పప్పీని, అందరు చూస్తారంట. పప్పీని చూపిద్దాము.
పప్పి పేరేం పేరు? పప్పి.
పప్పి పేరేం పేరు?
డోరేమాన్. డోరేమాన్.
డోరేబా?
డోరేమాన్.
డోరేమానా? ఒరే మరి చూపించు పప్పీని, అందరు చూస్తారంట. అవును, ఇప్పుడు మీదేనా ఈ పప్పి?
కాదు కాదు, మేడం.
మేడందా? అవునా, సరే. మీరు పప్పీని పట్టుకుంటున్నారు కదా, పట్టుకున్న తర్వాత మీరు హ్యాండ్ వాష్ చేసుకుంటున్నారా?
స్నానం చేసింది.
అది స్నానం చేసిందా?
అది అది కుక్క స్నానం చేయదు.
మా ఇంటికాడ పిల్లుంది.
అమ్మా,
మా ఇంటికాడ పిల్లుంది.
మీ ఇంటి దగ్గర పిల్లుందా? సరే, నువ్వు డోరామెన్ చూపించు. డోరామెన్ దాచిపెట్టుకుంటే అట్లా. డోరామెన్ పట్టుకున్న తర్వాత మనం ఏం చేయాలి?
హ్యాండ్ వాష్ చేసుకోవాలి.
హ్యాండ్ వాష్ చేసుకోవాలి కదా. చేసుకోకపోతే ఏమవుతుంది?
ఇన్ఫెక్షన్
ఇన్ఫెక్షన్ వస్తుందా? వెరీ గుడ్ నాన్న, మీకు ఇన్ఫెక్షన్ వస్తుంది కూడా తెలుసా? ఇన్ఫెక్షన్ అంటే ఏంటి?
సూదేస్తారు. పురుగులు.
కడుపులోకి చిన్న చిన్న పురుగులు వచ్చేసి మనకి జ్వరం వస్తుంది, మోషన్స్ అవుతాయి.
పురుగులు.
ఇంకా
అందుకే ఇద్దరు వచ్చినారు.
అవునా, నువ్వు హ్యాండ్ వాష్ చేసుకున్నావు మరి? చేసుకున్నావా? అయితే
చిట్టి అసలు చేసుకోదంట.
నేను చేసుకున్నా.
నువ్వు చేసుకున్నావా?
నేను కూడా చేస్తాను.
అవునా, ఓకే నానా.
నేను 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 అన్నం తినేటప్పుడే చేసుకుంటా.
తర్వాత తర్వాత కూడా చేసుకుంటావా?
తర్వాత కూడా చేసుకుంటా.
మళ్ళీ నెక్స్ట్ మీరు బాత్రూమ్కి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా హ్యాండ్ వాష్ చేసుకోవాలి, ఓకేనా? డోరమని వెళ్ళిపోతుందిరా. తీసుకురా. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను వేరే చోటకి సెక్టార్ మీటింగ్కి రావడం జరిగింది. అక్కడ పిల్లలు నాకు ఈ విధంగా కుక్క పిల్లలతో కనిపించాయి. అయితే వారితోటి నేను సంభాషణ అంశాలన్నీ నేనైతే వారితో ఏమీ ముందుగానే చెప్పలేదు. కానీ పిల్లలకు ఉన్న అవగాహన ఎంతవరకు ఉందనేది నేనైతే ఈ వీడియో చేయడం జరిగింది. అంటే మీరు కూడా పిల్లలకి ఈ కుక్క పిల్లల్ని పట్టుకున్నప్పుడు మనం వద్దన్నా కూడా పట్టుకుంటూ ఉంటారు, కుక్క పిల్లల్ని కానీ పిల్లి పిల్లల్ని కానీ. సో కాబట్టి వాటికి అంటే కుక్కకి స్నానం చేయిస్తారని ఆ పిల్లలకి తెలుసు. తర్వాత వచ్చేసి పిల్లలకి హ్యాండ్ వాష్ చేసుకోవాలని తెలుసు. ఆ పప్పీని పట్టుకుంటే అలా పట్టుకోకూడదు నాన్న, మూతులు ముక్కులు పెట్టకూడదు. అలా పట్టుకుంటే ఇన్ఫెక్షన్ వస్తుందని తెలుసు. నెక్స్ట్ వాళ్ళకి జ్వరం వస్తుందని తెలుసు. సో కాబట్టి వీళ్ళంతా అంగన్వాడీ ప్రీ స్కూల్ పిల్లలేనండి. సో ఏంటంటే మేము చెప్పంగా చెప్పంగా వీళ్ళల్లో ఇంత అవగాహన అనేది వస్తుంది. సో కాబట్టి తల్లిదండ్రులు కూడా ఇంటి దగ్గర పిల్లలు ఆడుకుంటే ఆడుకున్నారులే, కుక్క పిల్లలే కదా, పిల్లి పిల్లలే కదా అని చెప్పానని మీరు వదిలేయద్దండి. అంటే ఇప్పుడు నేను వాళ్ళతో చెప్పిన తర్వాత ఇప్పుడు చెప్తాను. సో కాబట్టి మీరు కూడా తల్లిదండ్రులకు కొంచెం కేర్ తీసుకోండి. నాన్న పట్టుకున్న తర్వాత ఆ కుక్కని పట్టుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే, ఇప్పుడు అందరూ పట్టుకున్నారు కదా, వెళ్ళిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ వాష్ చేసుకోవాలి. ఓకేనా? ఇది ఆయమ్మకి ఇచ్చేస్తారా కుక్క పిల్లని? ఆయమ్మకి ఇచ్చేస్తారా?
చేస్తాం.
ఇచ్చేసి మనం హ్యాండ్ వాష్ చేసుకుందాం. ఓకేనా? గుడ్ నాన్న, అందరికీ హాయ్ బాయ్ చెప్పండి. చెప్పాలి, బాయ్ ఇవి చెప్పాలి. ఓకే నాన్న, బాయ్, thank you.